హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Ohm's law projectwork చేస్తున్నాను. ఈ projectwork చేసినప్పుడు నాకు మా స్కూల్లో చిన్నప్పుడు చెప్పిన కథ గుర్తొచ్చింది. ఈ కథ మీతో షేర్ చేసుకుందామనిపించింది. Ohm's Law గుర్తుపెట్టుకోవడానికి ఈ కథ బాగా ఉపయోగపడుతుంది మీకు. ఒక ఊరిలో 10th class చదువుతున్న బుల్సాబ్ అనే కుర్రవాడు ఉండేవాడు. ఫిజిక్స్ క్లాస్లో సార్ బోర్డు మీద V = IR అని Ohm's Law రాశారు. మన బుల్సాబ్కి ఏమీ అర్థం కాలేదండి. ఏంటిది బాబు, V అంటే వోల్టేజా, I అంటే కరెంటా, R అంటే రెసిస్టెన్సా, నాకేమీ అర్థం కావట్లేదని తల బాదుకున్నాడు. ఆ రోజు రాత్రి బుల్సాబ్ నిద్రపోతుంటే కల వచ్చింది. కలలో ఓ పెద్ద కోట ఉంది. దాని పేరు ఎలక్ట్రికల్ కింగ్డమ్. అంటే అక్కడ రాజు పేరు వోల్టేజ్ అన్నమాట. ఆయన చాలా శక్తివంతుడు, ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటాడు. కానీ ఒక రాక్షసుడు వచ్చాడు. దాని పేరు రెసిస్టెన్స్. వాడేమో రాజ్యంలో ఎక్కడికి వెళ్ళినా అడ్డుపడతాడు. ఎవరైనా ముందుకు వెళ్ళాలంటే వాడు ఆపేస్తాడు. పాపం ప్రజలు ఏడుస్తున్నారండి, మా కరెంటు రాకుండా పోయింది, లైట్లు ఆగిపోయాయి అని. అప్పుడు ఒక చిన్న వీరుడు వచ్చాడు. వాడి పేరు కరెంట్. మన కరెంట్ వెళ్ళి రాజును కలిశాడు. అదేనండి వోల్టేజ్ని. వోల్టేజ్ అన్నాడు, నాయనా నాకు శక్తి ఉంది, కానీ ఈ రెసిస్టెన్స్ అడ్డుపడుతున్నాడు. నీవు ఎంత ధైర్యంగా ముందుకు వెళ్తావో అంతే నీకు నా శక్తి దొరుకుతుంది. రెసిస్టెన్స్ ఎంత ఎక్కువైనా నేను భయపడను అన్నాడు కరెంట్. నువ్వు నాకు ఎంత శక్తి ఇస్తావో అంత వేగంగా నేను పరిగెత్తుతాను. అప్పుడు రాజు నవ్వాడు. అదే నా నియమం. నీవు ఎంత ధైర్యంగా ముందుకు వెళ్తావో నేను నీకు అంత శక్తినిస్తాను. రాక్షసుడు ఎంత అడ్డుపడినా మన ముగ్గురు కలిస్తే గెలుపు మనదే. అంటే V = I × R. మన కరెంట్ ఆ మాటలకు విని ధైర్యంగా రాక్షసుడితో పోరాడాడు. అప్పుడు బుల్సాబ్కి మెలకు వచ్చింది. ఉదయాన్నే లేచి బుక్కు తెరిచాడు. ఇప్పుడు వోల్టేజ్ అంటే శక్తి ఇచ్చే రాజు అని, ఎక్కువ శక్తి ఇస్తే కరెంట్ ఎక్కువ వస్తుందని. ఆ రోజు పరీక్షల్లో బుల్సాబ్కి 10కి 10 మార్కులు వచ్చాయి. సార్ కూడా ఆశ్చర్యపోయారు. అదండి కథ. నచ్చిందా? నా ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి కథలు ఇంకా వినాలనిపిస్తే కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. సపోర్ట్ మీ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye for now. మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్తో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Signing off yours Janu.